Welcome to YK News. This is Mahija. ఇక ఏపీలో సుపరిపాలన, సుస్థిర అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు మరింత చేరువ చేయటమే లక్ష్యంగా 2 రోజుల కలెక్టర్ల కాన్ఫరెన్స్ ప్రారంభమైంది. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల పురోగతిని సమీక్షించి భవిష్యత్తు కార్యాచరణకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. సమావేశంలో తొలి రోజు జీఎస్డీపీ, కేపీఐ అభివృద్ధి లక్ష్యాలపై ప్రధానంగా చర్చిస్తారు. సూపర్ 6 వంటి సంక్షేమ పథకాల అమలులో ప్రజల సంతృప్తి స్థాయిని అంచనా వేయడంతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు, నిధుల వినియోగంపై సీఎం సమీక్షిస్తారు. ఈ ఆఫీస్ ఫైళ్ల పరిష్కారం, ప్రజా ఫిర్యాదులపై IT శాఖ కార్యదర్శి ప్రజెంటేషన్ ఇస్తారు. పెట్టుబడుల ఆకర్షణ, వాటికి సంబంధించిన అనుమతులపై కలెక్టర్లు తీసుకోవాల్సిన చర్యలపై కూడా ముఖ్యమంత్రి పలు సూచనలు చేయనున్నారు. ఇక రేపు వివిధ జిల్లాల్లో అమలవుతున్న ఉత్తమ విధానాలు, సక్సెస్ స్టోరీలపై కలెక్టర్లు ప్రజెంటేషన్లు ఇస్తారు. స్వర్ణాంధ్ర @2047, నైపుణ్యాభివృద్ధి, రెవెన్యూ వంటి కీలక అంశాలపై చర్చ జరుగుతోంది. మధ్యాహ్నం నుంచి డీజీపీ, జిల్లాల ఎస్పీలతో శాంతి భద్రతల అంశంపై ప్రత్యేకంగా సమీక్షిస్తారు. ముఖ్యమంత్రి ముగింపు ప్రసంగంతో 2 రోజుల సదస్సు ముగియనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.